అన్నా బయలుదేరిపోతున్నా.
All the best.
Thank you అన్న. ఇక్కడ వెళ్ళే దారిలోనే మనకి ఎండు చేపలు అయితే వండేస్తున్నారు అనమాట. అయ్యో కొండెక్కుతున్నాను రా స్వామి. బాబా ఏ టైంలో కట్టారు ఇది?
ఇది పద్దెనిమిది వందల ముప్పై.
పద్దెనిమిది వందల ముప్పై టైంలో కట్టారు. మనమైతే నైట్ అయితే ఉలవపాడు అనే ఊరు దగ్గరలో అయితే పెట్రోల్ బంక్లో అయితే స్టే చేసాం అనమాట. నైట్ స్టే చేస్తుంటే ఇంకా పడుకుందాం అనేసి ఇంకా పడుకుండేసరికి అన్న రామ్దేవ్ ట్రావెలర్ అన్న ఉంటాడు కదా, ఆ అన్న అయితే వచ్చాడనమాట. అన్న అయితే నెల్లూరు నుండి వస్తున్నాడంట. నెల్లూరు నుండి వస్తున్నాడని నేను చూసుకోవాలా, తెలీదు నాకు. అయితే నైట్ వచ్చి చూసేటప్పటికి ఒక అన్న తీసుకొచ్చాడు. అన్న అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి ఎవరెవరు అనుకున్నా, తీరా చూస్తే రామ్దేవ్ ట్రావెలర్ అన్న. అసలు నాకు చాలా ఆనందం వేసింది ఫస్ట్ టైము అలా కలవడం. ఆ అన్నని అలా దగ్గర నుంచి చూస్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఆ రాత్ర అన్నం తినకుండా పడుకున్నా. పడుకుండేసరికి అన్న తమ్ముడు అన్నం తిన్నావా అని అడిగి, తిన్నావా లేదా అని అడిగి నన్ను అయితే ఇక్కడ దగ్గరలో డాబా ఉంటే అక్కడికి తీసుకెళ్ళాడు అనమాట. అక్కడైతే తిన్నాను. నాకైతే చాలా ఆనందం వేసింది. అన్న రిసీవ్ చేసుకోవడమే కానీ, కాకపోతే అక్కడ తీసుకెళ్ళి ఫుడ్ తినిపించడం కానీ నాకు చాలా హ్యాపీ వేసింది. అన్న అయితే లోపల ఉన్నాడు. అన్నకి చెప్పేసి మనం బయలుదేరదాం. అన్నా అన్నా బయలుదేరిపోతున్నా. Thank you అన్న.
సర్దుకున్నావు మొత్తం
చదివేసుకున్నా, కట్టేసుకున్నా. సరే అన్న మరి పడుకో.
సరిగా తమాషా చేస్తున్నావు.
బ్రష్ చేసుకున్నా, ఛార్జింగ్ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకుంది, బయలుదేరిపోతున్నా.
ఛార్జింగ్ పెట్టుకున్నావా?
అంటే ఇప్పుడే పది నిమిషాలు పెట్టా. పవర్ బ్యాంక్ ఛార్జింగ్ ఉంది.
Okay right.
Bye అన్న మరి.
వీడియో తీసుకొచ్చావా?
అన్న అయితే రాత్రి అయితే కలిసాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. మరి ఉంటా అన్న మరి.
జాగ్రత్త.
ఇప్పుడైతే నెల్లూరు వెళ్తున్నా. నెల్లూరు మీదుగా ఇంకా అయితే నైట్ స్టే నెల్లూరే.
ఆల్ the best తమ్ముడు.
Thank you అన్న. నైట్ రిసీవ్ చేసుకోవడం, నన్ను ఫుడ్ అయ్యి పెట్టడం చాలా హ్యాపీ అనిపించింది.
ఖర్చులకు డబ్బులు ఉన్నాయా?
ఉన్నాయన్న, ఉన్నాయి ఉన్నాయన్న. ఇంటికాడ నుండి కూడా కొట్టించుకున్నా, సరిపోతాయి అన్న.
All the best.
Thank you అన్న.
సరే అన్న మరి బాయ్.
జాగ్రత్త. సరే లైక్ చేసేయండి.
సరే అన్న మరి. అదన్నమాట. మనమైతే ఇప్పుడు వెళ్ళబోయేది వచ్చేసి ఉలవపాడు దగ్గర నుండి మనం నెల్లూరు అయితే వెళ్తాం అనమాట. ఇక్కడ నుండి అయితే దగ్గర దగ్గర తొంభై ఏడు కిలోమీటర్లు ఎంత ఉంది. తొంభై ఏడు కిలోమీటర్లు అయితే ఇవాళ మ్యాక్సిమం కవర్ చేస్తా అయితే చూసేద్దాం. దగ్గరలో అయితే కావలి ఇవైతే ఉన్నాయి. ఈ కావలి మీదుగా అయితే మనం వెళ్తాం అనమాట. Let's start the video. అయితే మనం ఉలవపాడు దగ్గరుండే పెట్రోల్ బంక్ నుండి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఇక్కడ నుండి తొంభై ఏడు కిలోమీటర్లు ఎంత ఉంది నెల్లూరు అయితే. ఇవాళ మ్యాక్సిమం నెల్లూరు అయితే కవర్ చేసేద్దాం. అన్న అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం అసలు నేను అంత దగ్గర నుంచి చూడడం. అసలు నైట్ అన్న రాగానే షాకింగ్లో ఉన్నాను అనమాట. ఆ షాక్లో ఉండి అన్న నువ్వో కాదా నువ్వో కాదా అనేసి నాలుగైదు సార్లు అడిగా. అన్న అయితే ఇక్కడ తీసుకొచ్చాడు అన్నయ్య అయితే. నైట్ అయితే కుర్చీలు వేసేసారు. అక్కడికైతే వచ్చామన్నమాట మనం అయితే. కాకపోతే నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే అన్న నేను ఫుడ్ తిన్నానా లేదా అని అడిగి నాకైతే ఫుడ్ అయితే పెట్టించాడు అనమాట. అయితే ఇక్కడ నుండి అయితే డెబ్బై ఏడు కిలోమీటర్లు అయితే ఉంది. మనం అయితే ఇటు వెళ్ళిపోవాలి స్ట్రైట్గా. అండి అందరికి మార్నింగ్ అయితే వచ్చింది కదా, ఇంకా చాలా టైం అయిపోయింది, ఆరున్నర వస్తుంది అనమాట. ఇక్కడే దగ్గరలో టిఫిన్ షాప్ అయితే కనపడితే టిఫిన్ టిఫిన్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇదిగో టిఫిన్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా దోశ తినేసి ఇంకా డైరెక్ట్గా అయితే మనం బయలుదేరిపోదాం. లో క్లైమేట్ అయితే భలే ఉందండి. ఇది గోదావరి అంటారో ఏంటో తెలియదు నాకైతే, అసలు చాలా బాగుంది. ఇది ఫ్లైఓవర్ ఇంకానే ఈ సైడ్ ఉందన్నమాట, నెల్లూరు వెళ్ళే రూట్లో. ఏలూరుపాడు ఏలూరుపాడు ఉంటుంది కదా, ఏలూరుపాడు ఊరు దగ్గరలో అయితే ఉందన్నమాట ఇదైతే. ఇక్కడ నుండి అయితే దగ్గర దగ్గర యాభై మూడు కిలోమీటర్లు అయితే ఉందన్నమాట మనకి నెల్లూరు అయితే. ఫైనల్గా అయితే మనమైతే మన రైడ్ స్టార్ట్ చేశాక ఇవాళకి ఐదు రోజులు అవుతుందన్నమాట. ఐదో రోజు అయితే దగ్గర దగ్గర ఆరు టోల్ గేట్ అయితే దాటేస్తున్నాం అనమాట మనం. ఇది ఎక్కడ ఉంటదంటే మన ఒంగోలు నుండి మన ఒంగోలు నుండి నెల్లూరు వెళ్ళే రూట్లో అయితే ఈ టోల్ ప్లాజా అయితే ఉంటదన్నమాట. ఫైనల్గా మనమైతే మన ట్రిప్ స్టార్ట్ చేసాక ఇది ఆరు టోల్ గేట్ అనమాట. నాకు చాలా చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట. మన ఆరు టోల్ గేట్ కూడా విజయవంతంగా అయితే దాటేస్తున్నాం అనమాట. ఇదంతా మన క్రెడిట్స్ అన్ని మన రాజుగడికి ఇచ్చుకోవచ్చు. అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది. వీడియోని ఎవరైతే చూస్తున్నారో వీడియోని చిన్న లైక్ చేసి అలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. Let's start the video. Coffee shop దగ్గర అయితే ఆగామన్నమాట. టీ అయితే తీసుకున్నాం. టీ తాగి హాయ్ అండి అందరికి. ఇదిగో లొకేషన్ చూడండి ఎలా ఉన్నాయో, ఇదిగో ఎలా ఉన్నాయో చూసారా, సూపర్ ఉన్నాయి కదా. కాకపోతే ఎండకి మంటెక్కిపోతుంది అసలు అసలు చాలా కష్టంగా ఉంది. వెళ్ళే దారిలో చెట్లు పక్కన అవి అడవులు, అయ్యి డొంకలు, పాములు ఏమన్నా ఉంటాయి అందులో అయితే చాలా కష్టంగా ఉంది. అదిగోండి ఎలా ఉంది చూసారా. ఫైనల్గా అయితే మనం నెల్లూరు అయితే వచ్చేస్తాం అనమాట. నెల్లూరు నుండి నెల్లూరు దగ్గరలో ఉండే టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడే రంగనాథ స్వామి టెంపుల్ అయితే ఉంటుందంట. కరెక్ట్గా నెల్లూరు సెంటర్ నుండి అయితే అది ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట గోదావరి ఒడ్డున. ఓకే, అక్కడికైతే వెళ్ళి అయితే మీకు అయితే మొత్తం చూపెట్టేస్తా. ఇక్కడ నుండి అయితే కరెక్ట్గా ఇంకా వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఇక్కడ వెళ్ళే దారిలోనే మనకి ఎండు చేపలు అయితే ఎండేస్తున్నారు అనమాట. ఇదిగోండి మొత్తం చేపలు అయితే ఇక్కడ గోదావరి దగ్గర కదా, మొత్తం చేపలు అయితే బాగా దొరుకుతాయి అనుకుంటా. ఇక్కడ ఫుల్గా అదిగోండి మొత్తం ఫుల్గా ఫుల్గా చేపలు, ఎండు చేపలు కదా, ఎండు చేపలు అయితే ఇక్కడ అయితే బాగా ఎండే ఎండేస్తారు అనమాట. సిటీ సెంటర్కి అయితే వచ్చేసాం మామ. ఇదిగోండి, అయ్యో కొండ ఎక్కుతున్నాను రా స్వామి. కొండ అయితే ఎక్కాలి, కొండ కదా ఇది, నెల్లూరు బ్యారేజ్ అంట. మామ ఎలా ఉందో చూపెడేస్తారండి. Super super. Nellore barrage ఎలా ఉందో చూపెడేస్తారండి. మన నెల్లూరులో బ్యారేజ్ అయితే సూపర్గా ఉందన్నమాట, అమేజింగ్, చాలా బాగుంది ఇక్కడ. అంతేకాదు నువ్వు బ్యారేజ్కి గేట్లు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు దాకా ఎవరు చూడలేదు కదా, నేను చూపెడతారండి. ఇదైతే ఇగో ఇది చూస్తున్నారు కదా, ఇదే మన గేట్కి ఐదు వైర్లు అనమాట, లాగుతుంది పైకి కిందకి. ఇదిగోండి ఎలా ఉంది చూస్తారా. బాబోయ్, ఓ అమ్మ ఏమన్నా ఉందా, సాగుడేసింది. అంత ఎత్తుండే ఈ శిఖరాలు ఏంటనుకుంటున్నారు? మన నెల్లూరులోనే ఫేమస్ అయిన రంగనాథ స్వామి వారి దేవస్థానం అన్నమాట ఇదైతే టెంపుల్. ఇక్కడైతే మన నెల్లూరులోనే ఫేమస్ టెంపుల్ అంట. బాబాయ్ ఏ టైంలో కట్టారు ఇది?
ఇది పద్దెనిమిది వందల ముప్పై
పద్దెనిమిది వందల ముప్పై టైంలో కట్టారు.
దగ్గర దగ్గర నూట ఎనభై సంవత్సరాలు చరిత్ర కలిగింది.
బాగా ఫేమస్ టెంపుల్ అంట ఇదైతే.
సూపర్.
మనకి దీని ఎదురుగా చూస్తే మనకి ఈయన ఏం పేరు, ఋషులు అనుకుంటా ఈయనైతే. ఈయన ఎవరో తెలిస్తే ఒకసారి కమెంట్ చేయండి, నాకు కొద్దిగా ఐడియా లేదు. అంతేకాదు లోపలైతే మనకి లోపల గేట్స్ అయితే తెరవలేదన్నమాట. దగ్గర దగ్గర నాలుగు ఐదింటికి అయితే ఇక్కడైతే గేట్స్ అయితే ఓపెన్ చేస్తారంట పూజ చేసుకోవడానికి అయితే, మనకి దర్శనం చేసుకోవడానికి అయితే అప్పుడు టైం అయితే అప్పుడు అనమాట. ఇక్కడ చూస్తున్నదే మొత్తం ఈ టెంపుల్ యొక్క ప్రతిష్టత అన్నీ అయితే దీని మీద అయితే ఉంటాయి అన్నమాట. చూసి జాగ్రత్తగా చదువుకోండి.